గోదావరిఖనిలోని TBGKS కేంద్ర కార్యాలయంలో బుధవారం BRS TBGKS ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ BRS నాయకులతో కలిసి జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తన జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేసిన మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని కొనియాడారు. తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు అందించాలన్న సంకల్పంతో కోసం జరిగిన తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను తెలంగాణ ఉద్యమ నాయకునికి ఎన్నుకొని ఉద్యమ కార్యాచరణ రూపొందించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యేలా చేసిన మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని అన్నారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు సాధించే దిశగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగించే దిశగా కేసీఆర్ ముందుకు సాగాలని తెలిపారు. జయశంకర్ సార్ కలలుగన్న బంగారు తెలంగాణ సాధన కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి కోటి ఎకరాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేశారని అన్నారు. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నీరుగారుస్తూ కన్నెపల్లి పంప్ హౌస్ నుండి నీటిని ఎత్తిపోసే అవకాశం ఉన్నా నీటిని ఎత్తిపోయకుండా రైతుల పొలాలను ఎండబెడుతోందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో BRS TBGKS నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మారుతి, కాల్వచర్ల కృష్ణవేణి, బాదే అంజలి, జనగామ కవిత, సరోజిని, గుర్రం పద్మ, కనకలక్ష్మి, సుజాత, పర్లపల్లి రవి, జేవి రాజు, చల్ల రవీందర్ రెడ్డి, కిరణ్ జీ, నీరటి శ్రీనివాస్, వెంకటేష్, పిల్లి రమేష్, గుర్ర రామరాజు, హరికృష్ణ, సత్తు శ్రీనివాస్, శ్రావణ్, చింటూ తదితరులు పాల్గొన్నారు.
60 ఏండ్ల పాటు, 6 దశాబ్దాల పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే ప్రధాన లక్ష్యమని తన జీవితాన్ని పూర్తిగా ఉద్యమానికి అంకితం చేసి తెలంగాణ ఉద్యమవాదాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, నిరాడంబరుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి 91వ జయంతి సందర్భంగా ఈరోజు ఉద్యమకారులు, పార్టీ నాయకులమందరం కూడా ఘనమైనటువంటి వారికి నివాళులు అర్పిస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి యొక్క పోరాటంలో తెలంగాణ భావజాలాన్ని ప్రతి ఇంటింటికి కూడా చేరేటువంటి విధంగా ఉద్యమ పాఠాలు నేర్పినటువంటి మహానాయుడు, మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. 60 ఏండ్ల ఈ తెలంగాణ సాధన ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో మాత్రమే ఈ తెలంగాణ సిద్ధిస్తుంది, వారి నాయకత్వాన్ని ముందు నడిపిస్తామని చెప్పేసి అనేక మంది ఉద్యమకారులతో, మేధావులతో సమావేశాలు ఏర్పాటు చేసి కేసీఆర్ గారిని భుజము తట్టి తప్పకుండా మీరు తెలంగాణ ఉద్యమాన్ని భుజాన వేసుకోవాల్సిందే అని చెప్పేసి వారికి చెప్పి వారిని ముందుండి నడిపించినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇచ్చేటువంటి విధంగా పురికొల్పినటువంటి ఉద్యమ నాయకుడిని పురికొల్పినటువంటి నాయకుడు మహానీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈ సమయంలోనే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, లేకపోతే మలిదశ ఉద్యమంలో రాకపోతే ఇక తెలంగాణ ఎన్నడూ రాదు అని విద్యార్థి లోకాన్ని, సకల జనులనందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి.